మౌనిక, మౌనిక,
రండి బాబు గారు లోపలికి.
మౌనిక, మౌనిక, ఏంటి గట్ల చూస్తున్నావు?
అదే బాబు గారు, మీరంటే నాకు ఇష్టమని మీకు తెలుసు కదా.
గట్లాంటి కళ్ళలేం కనకు. ఎవరో ఎడ్ల పని కోసం అమ్మాయిని మాట్లాడుతున్నావాట, నీకు చెప్పి రమ్మని అన్నయ్య నన్ను పంపించిండు. సరే గాని అమ్మాయిని తీసుకో తొందరరా, సరేనా?
బాబు గారు.
ఏంటి మౌనిక గారు?
అవును గాని మీకు ఇంత వయసు వచ్చినా పెళ్ళెందుకు చేసుకోలే బాబు గారు?
చూడు మౌనిక, పెళ్లి చేసుకొని సుఖపడ్డావని ఒక్కరు చూపించగలవా? చూపించలేవు. అందుకే నేను పెళ్లి చేసుకోలేదు. నా జీవితానికి నేనే రాజు. సరే గాని అమ్మాయిని తీసుకొని తొందర ఇంటికి వచ్చేసాయి.
ఈ బాబు గారు పెళ్లి చేసుకోడు, నాలాంటి దాన్ని ఇష్టపడ్డదాన్ని పట్టించుకోడు. అసలు ఈ బాబు గారు ఒంట్లో కరెంట్ ఉందా లేదా? సీతక్క, సీతక్క,
ఆ మౌనిక,
సర్పంచ్ వాళ్ళ ఇంట్లో పని చేసుడు ఉందని చెప్పినా కదా అక్క, బాబు గారు రమ్మన్నారు, పోదంపా.
నేను కూడా రెడీ అయ్యే ఉన్నా, నీకోసమే చూస్తున్నా, పా పోదాం.
అక్క, నీ మౌనేమో తాగి తాగి బొందలగడ్డకు వాడే, ఓ పిల్ల లేకపాయే జల్ల లేకపాయే, నువ్వన్న మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకుంటే అయిపోగాక.
చేసుకోవాలనున్నప్పుడు చెప్తది.
అవును గాని నువ్వు సర్పంచ్ వాళ్ళ ఇంట్లో పని చేయబోతున్నావు కదా, సర్పంచ్ వల్ల చిన్న తమ్ముడు నాకు బాగా ఇష్టం అక్క. నువ్వు ఇట్లా నేను లైన్లో ఇట్లా దింపేవు.
అంత ఇష్టమానే నీకు?
చచ్చంత ఇష్టం అక్క.
మరి అతనికి ఇష్టమేనా నువ్వంటే?
అదే కదా నా బాధ.
అవును గాని మరి నీకు నీ మొగుడు ఏమన్నాడా?
నా మొగుడు పెళ్లి చేసుకుని 5 ఏళ్ళ, అసలు ఉన్నాడా లేడా, సచ్చిండా బతికిందా అన్నది కూడా తెలియదు అక్క.
సరే తి, ఇవన్నీ నాకెందుకు, నా పనేదో నేను చేసుకుంటా, నడు.
లక్ష్మి, నాకు పంచాయతీ ఉన్నది, నేను పోయాచారు 12 అవుతుంది. మన ఇంట్లో పని చేస్తానుకో పని అమ్మాయిని మాట్లాడినా మౌనిక తీసుకొస్తాను కావచ్చు. వాళ్ళు వచ్చినాక ఆ పని అమ్మాయికి ఇంట్లో పని చెప్పి మౌనిక తీసుకుని పొలం కాడిపో.
అప్పుడేమో తోటలో కొమ్మంటివి, ఇప్పుడేమో పొలం కాడ కొమ్మని పట్టి అద్దానంగా సర్పంచ్కి నిలబడుతీవి, గెలితివి. గెలిచినాక మళ్ళీ ఈ పంచాయతీ ఆ పంచాయతీ అని పడుతీవి. ఉన్న పనంతా నాకు అప్ప చెప్పబడుతీవి.
ఆగో, పేరు ప్రతిష్టలు అడిగినట్టే అనే సర్పంచ్ పెళ్ళమంటే నీకు ఎంత విలువ ఏం కథ?
పరువు భాషలు బాగానే ఉన్నాయి. ఏమైనా అత్తమ్మకు లగ్గం చేస్తే ఏదో నౌకరాన్ని సిటీలు ఉండబట్టే, మీ చిన్న తమ్మునికి లగ్గం చేద్దామంటే ముడ్డి కిందకి 35 ఏళ్ళు వచ్చే, ఆయన తొక్కనికి లగ్గం చేస్తే ఎవరి వల్ల మంచి అయిపోతాయి కదా.
నీ అవ్వ అని పెళ్లి చేసుకున్న మనం ఏమన్నా అద్దనవా అనే? ఆయన ఏమన్నా పిల్ల నచ్చద్దా? ఎవరిలో వాళ్ళు తీసుకొచ్చి కట్టబెడితే ఎట్లుంటా చెప్పే.
పిల్ల నచ్చుడు కాదు, ఇంకో 4 ఏళ్ళు అయిందనుకో ముసలోడు అవుతాడు, ఎవడు పిల్లనియ్యడు, అది తెలుసుకో ఫస్ట్. అవు అత్తాను మీ తమ్ముడు తినాలి అయింది ఇక.
ఏంటి మరి అన్నయ్యతో బాగా డిస్కషన్ చేస్తున్నావు?
ఏం లేదురా, నీ గురించే మాట్లాడుతాంది.
నా గురించా?
అవునరా, నీ పెళ్లి గురించే.
వదినమ్మ, మా అమ్మ నాన్న చనిపోయినాక నన్ను కన్న కొడుకు లెక్క పెంచుకున్నావు. నడిపన్న పెళ్లి చేసుకుని సిటీలో ఉండవు అట్టే నేను కూడా పెళ్లి చేసుకుని నా పిల్లల్ని పట్టుకుని ఎటు వెళ్ళిపోతే మీరిద్దరు ఒంటరి ఎట్లుండగలుగుతారు ఇంటికాడ?
చూడు పిల్లగా, పిల్లలు లేని మాకు కొడుకు అయిను, నీకంటూ ఒక తోడు ఉండాలి కదా.
నువ్వెన్న చెప్పనే నేను మాత్రం పెళ్లి చేసుకోను అనుకుంటున్నావా? తప్పకుండా చేసుకుంటా.
అమ్మయ్యా, ఇప్పటికైనా సంతోషమైన ముచ్చట చెప్పినావు.
తమ్ముడు, ఈ రోజు నుంచి ఈ అమ్మాయి మన ఇంట్లో పనిచేస్తుంది, ఇల్లంతా తిరిగి చూపెట్టు. ఇక మౌనిక, లక్ష్మి, మీరు పొలం కాడు కోర్రి, నేను గ్రామ పంచాయతీ తక్కువ చేస్తా.
సరే అండి, పావే.
సరే అమ్మ, పోదాం పా. చూసి నీ పాడుగాను వాళ్ళిద్దరిని ఇంట్లో వదిలేసి పోవట్రి. అయినా అది నాకు కొంప అయితే ముంచదు కదా, దానికి వచ్చేటప్పుడే చెప్పినా కదా, అట్లేం చేయత్తి.
మీ పేరేంటి?
సీత.
సూపర్ పేరు. మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన లేడు, తాగి తాగి చనిపోయాడు.
నాకు అస్సలు మందు తాగడం అలవాట్లేదు. మీకు ఇంకా పిల్లలు కాలేదు కదా?
మీకెలా తెలుసా?
మీ అందం కొంచెం కూడా తగ్గపోతేను.
బాబుగారు, వంటగది చూపించండి.
ఇదే వంటగది.
బాబుగారు, మీరు ఇంతవరకు పెళ్లి చేసుకోలేదంట, ఎందుకు?
నా కోసం ఆ దేవుడు పుట్టించిన అమ్మాయి ఇప్పుడే కనబడింది.
అవునా? ఎవరు?
ఆ అమ్మాయి పేరు చెప్పాలంటే నేను అమ్మాయికి ఇష్టమో లేదో తెలియాలి కదా.
మీకేం తక్కువ బాబుగారు? ఆ అమ్మాయికి మీరంటే ఎందుకు ఇష్టం ఉండదు?
లచ్చక్క,
వదిన ఎప్పుడు వస్తారా? అన్నయ్యడి?
అన్నయ్య నేను రాంగా మధ్యలో బావగారు కలిసిండు, జల నువ్వు ఇంటికి వెళ్ళు అన్నాడు, అందుకే నేను వచ్చేసిన. అవును కానీ లచ్చక్క ఎటు పోయింది?
వదిన పొలం కాడికి పోయింది. అయితే కానీ మన చిన్నోడేడు వదినే?
చిన్నోడు హాస్టల్కి పోయిండు. కానీ ఈ అమ్మాయి వాళ్ళు?
ఆ వదిన, ఈ అమ్మాయి ఈ రోజు మా ఇంటికి పనిచేయడానికి వచ్చింది.
ఇంత అందంగా ఉంది, ఈమె పని చేస్తుందా ఇంట్లో?
అన్ని పనులు చేస్తా అమ్మగారు.
మీదే ఊరు? మీ భర్త ఏం పని చేస్తాడు? పిల్లలు ఎంతమంది మీకు?
వదిన, ఆమె భర్త చనిపోయిండు, పిల్లలు లేరు, మన పక్కూరే.
చూడడానికి చాలా చక్కగా ఉన్నావు అమ్మా, ఇల్లు అసలు వదిలిపెట్టకు.
ఎప్పుడు వచ్చినవే?
ఇప్పుడు వచ్చిన అక్క.
నువ్వు వస్తానవని మరిది ఫోన్ చేసిండు, అందుకే చెప్పి చెప్పి వచ్చిన. చిన్నోడే?
చిన్నోనికి ఎగ్జామ్ ఉన్నాయి అక్క, సారు పంపియని అన్నాడు, అందుకే తీసుకురాలేదు.
వదిన, మా సోపతి కానీ బర్త్డే ఉంది, అలా తొందర పోయేస్తా. అవును కానీ చికెన్ కానీ ఏమన్నా?
ఏ చికెన్ ఎందుకో పిల్లగా, ఏమో రోగాలు వస్తాయట. పప్పుచారు చేస్తా, నువ్వైతే పోయిరాపో జల్దిరా. అట్లనే సోపతి సోపతి అనుకుంటూ తాక్కుంటుండేవు.
సరే వదిన, తొందర వస్తా.
పావే.
పాపం.
ఎట్లా తమ్మి, మన అవ్వ బాబు చచ్చిపోయిన కాడికి వెళ్ళి చిన్నప్పటి సంది మిమ్మల్ని పావురం లెక్క చదువుకుంటుంది. ఇంత ఆసరా అవుతారు అనుకుంటే ఏదో నౌకరు నౌకరు అని నువ్వు సిటీ మోకన పోతుంది. వాడైతే పెళ్లి చేసుకుని ఇల్లు పట్టు పడుతున్నాడు, వాడు పెళ్లి చేసుకోడా? ఎట్లా రా కథ? వాడు పెళ్లి చేసుకుంటే మంచుకుంటా, అదొక బరువు మిగిలిపోయింది నాకు. ఆయనతో పెళ్లి చేస్తే అలక అయిపోయి నేను చూస్తే వాడు చేసుకోడా? వాడు పెళ్లి చేసుకుంటే వాని వాని వంచి నేను వంచితే నాకు అంత అలకావు కదరా. ఎంతగానో చూసుకోవాలి తమ్మి నేను. ఎక్కడ పొలాలు అక్కడ నిండుతాను, ఎక్కడ పని అది కాదా. నేను సర్పంచ్ అయితే ఊళ్ళో పంచాలకే నాకు పొద్దుపోతుంది, పనులు కూడా దొరుకుతలేరా.
కరెక్టే అన్న. ఇప్పుడు చిన్నోడు హాస్టల్ చదువుతుండు కానీ ఇక మా కంపెనీ షేర్ కూడా కొంత జీతం ఎక్కువనే ఎత్తుండు. ఇక ఆయన చదువుకుంటున్నా ఆడు ఉండాల్సి వస్తుంది. నేను లేకపోతే గాడి ఎందుకు ఏమన్నా ఉండకపోతున్నా కానీ మళ్ళీ నాకు ఈ పనులన్నీ ఎవరికి చిన్నప్పటి నుంచి నాకు ఏం చెప్పకపోతే వాడిని చదివిస్తే నన్ను చదివిస్తే.
చదివించినా నేను పడే కట్టం మీరు వరద్దని చదివించిన, కానీ అయినా చదువుకున్న వాళ్ళు పని చేసుకుంటలేరా? మగ మనుషులు ఒక్కడు కూడా పనికి దొరుకుతలేరా. పని లేకపోతే ఇద్దరు ఆడ మనుషులు పెట్టినా నేను ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? ఎంత పెట్టినా కూడా వాళ్ళ మొగలు లెక్క పని చేస్తారా?
ఎక్కడ పొలాలు ఎక్కడ ఎండుతానే, నాకు పంచాయతీతో తీరుతలేదా, ఎట్లా చేయాలి నాకు ఏం అర్థమైతే లేదు. ఆ పోరానికైతే పెళ్లి చేద్దాం పాటు, పెళ్లి చేస్తే వాడు ఇంటోడు అవుతాడు, పెద్ద బరువు మీద ఉన్నదే మనకు. అది రోజులు ఎటు పోయి ఇటో ఏం కథో.
ఆయనకి పిల్లని చూసిండే మొన్న, కానీ నేను చేసుకున్న పిల్ల ఏమంటే వాడు.
ఏ అట్లా అట్లా రెడీ చేసి చేయాలి ఏడు, లేకపోతే ఏంది నాకు అంత ఎత్తైన వాడు.
అది పెళ్లి రూకి ఎందుకు పడతలేదు దానికి నాకు అర్థం కాదు.
ఏ అట్లా రెడీ చేశాను మళ్ళీ బుర్రకి. లక్ష్మి వంటలైనా?
ఆ వంటలు అయినాయండి, కాలేజీలో పట్టుకొచ్చుకోపోల్లి. సీత వంటలైనా వీటి పట్టుకరా.
లక్ష్మి వంటలు మంచిగున్నాయి.
అవునండి, సీత చేసింది, చాలా బాగున్నాయండి వంటలు. అమ్మా సీత, నువ్వు సీత కూర్చుండమ్మా, అన్నం తిందు మాతోని.
మీరు తినండి అమ్మగారు, నేను తర్వాత తింటా.
తమ్ముడు, ఆ అమ్మాయికి వెనక ముందు ఎవరు లేరు, మన ఇంట్లో ఉంటే సేఫ్గా ఉంటుందని పని మనిషిగా పెట్టిన.
మంచి పని చేసిన అన్నయ్య, అమ్మాయి కూడా చాలా సంప్రదాయంగా బాగుంది. అన్నయ్య పోయేస్తాను.
సరే తమ్మి, జాగ్రత్త. వచ్చేటప్పుడు మాత్రం చిన్న తప్పకుండా తీసుకురా.
సరే అన్న.
సరే.
సరే అక్క, పోయేస్తాం.
సరిపోయారా?
వంట చాలా బాగా చేసినారు, చల్లగా వరది. వెళ్ళొస్తాం.
బాబు గారు, మేము తోటలకు పోతున్నాం, నువ్వు కూడా రావచ్చు కదా. ఎందుకు బాబు గారు, నేను దగ్గరకు వస్తే మీరు దూరం దూరం పోతారు, మీరు కూడా రావచ్చు కదా. నువ్వు వస్తే మంచిగా అనిపిస్తుంది. ఏమైంది బాబు గారు? మీరు తోటకాడికి వస్తే మీకు చిన్న బహుమతి ఇస్తా.
నువ్వు
మౌనిక తోటలో పోదాంపా, పనోళ్ళు వచ్చిరట.
అమ్మగారు. సరే అమ్మగారు.
సీత ఇట్రా, మా బెడ్రూమ్ లా పాసిట్ బాగున్నది, దులుపు వచ్చే వరకు.
సరే అమ్మ.
పా.
అవునా మౌనిక, 5 ఏళ్ళ నుంచి మా ఇంట్లోనే ఉంటాను, మాతోటి పని చేస్తాను. ఒక్కనాడు నీ మొగని నేను చూడపోతుంది. దుబాయ్ వేయండి అనవాడివి, దుబాయ్ వేయండా ఇంకెటన్నా వేయండా, వాడు ఉన్నాడా సచ్చిండా బతికిండా ఏది తెలియదా?
ఎందుకక్క పొద్దు పొద్దుగాల గాంజోలు తిత్తాను? ఆ నల్లమొగ పోడు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నాడో, నన్ను ఇట్లా ఒక్కదాన్ని వదిలేసి ఆడేడి వచ్చిండో, ఆడు ఉన్నాడా సచ్చిండా బతికిందన్న విషయం ఏం తెలియదమ్మా. ఒకవేళ సచ్చిండు అనుకుంటే ఇంకో పెళ్లి చేసుకోవాలన్నా మంచిగా బతికేదాన్ని. నా బతికిట్లా నాశనం చేసిపోయిండు ముండోడుకు.
అరే నన్ను ఫోను గీను చేసి తెలుసుకోపోయినవే.
ఏ అడ్రస్ లేనిది నేను ఎక్కడ ఒక్కదాన్ని ఎతకాల చెప్పు.
అయ్యో మౌనిక, మాట ఇంకెళ్ళి మాట ముచ్చట్లు ఫోన్ మర్చిపోయినా కాదే, నేను ఫోన్ తెచ్చుకుంటాను, వీనే ఉండు.
ఆగురమ్మ గారు, నేను పోయి తీసుకొస్తా.
ఏ పొద్దు ఫోన్ ఏమైనా బండి నాకు గుండెనే మోసేది చెప్పిన పోయి పట్టుకొచ్చుకున్నాను, వీడుండు.
సరే తొందరరా.
సీత,
చెప్పండి బాబుగారు. వద్దు బాబుగారు,
ప్లీజ్ సీత,
వద్దు బాబుగారు, ఎవరైనా చూస్తారు.
ఎవరు రారిప్పుడు.
అమ్మో నాకు సరే చెమటలు కొడతాను, నా కళ్ళెక్కలు గజ గజ వణుకుతాను, వాళ్ళు తప్పు చేస్తే అమ్మో చెమటలు వస్తాయి. అమ్మో నాకేం తెలియదు, నాకేం తెలియదు, నేనేం చూడలేదు. అమ్మో నాకేం తెలియదు, నేనేం చూడలేదు, నాకేం తెలియదు, నేనేం చూడలేదు, నాకేం తెలియదు, నేనేం చూడలేదు,
అమ్మగారు ఏమైంది?
నాకేం తెలియదు, నేనేం చూడలేదు,
ఏమైంది అమ్మగారు?
నాకేం తెలియదు, నేనేం చూడలేదు,
ఏం చూసినావు? ఏం తెలియదు.
నాకేం తెలియదు.
అమ్మగారు ఏమైంది?
ఏమైంది? కాళ్ళు లెక్కలు చల్లబడ్డాయి, నాకు అంత ఎట్నో అవుతుంది, నా గుండె కొట్టుకుంటానే.
మరి ఏంది అందరు అదురుతున్నావు? అగో ఇరా కొంచెం కూర్చో.
సరే మనం తోటలోకి పోయి మాట్లాడుకుందాం పా.
సరే మెల్ల, ఆవేశపడకు.
మౌనిక, మౌనిక,
చెప్పండి అమ్మగారు.
ఈ మొగోళ్ళను ఎవరిని నమ్మద్దే,
ఎందుకు అమ్మగారు?
ఎవరిని నమ్మద్దే ఈ రోజులల్లా. గట్ల చేసి గిట్ల చేసి నీ మొగుడు ఎవరిలో పట్టుకొని పోయినట్టున్నాడే.
అసలు ఏమైంది అమ్మగారు? నాకేం అర్థమైతలేదు.
నీకు ఇప్పుడు ఏం అర్థం కాదే, ఉంటా అంటుంటే అన్ని అర్థమవుతాయి. మనం అయితే ఫస్ట్ తోటలోకి పోదాం పావే, నాకు అంత ఎట్లా అవుతుంది.
సరే.
నా మూడు ఇంకా అత్తలేడు, ఊక పంచాయతీకి పోతుడు, పంచాయతీలు పంచాయతీ ఊరు విన్న తిరుగుతాడు. నా ఇంటనే పెద్ద పంచాయతీ ఉన్నది ఇప్పుడు, నేనెవరికి చెప్పుకోవాలి?
ఏమైందమ్మగారు?
ఏ ఆగవే నువ్వు.
అమ్మా, ఏమైంది?
అమ్మా నీ బాధ్యని దండం పెడతా, నువ్వు ఆగు కాసేపు. అత్తాండు కదా.
అగో ఏందే ఓ కాలు కాలిన పిల్ల కాటు ఇటు తిరుగుతాను.
వచ్చినవా అయ్యా, నీకు ముచ్చట చెప్తుందా?
ఏం ముచ్చటే? అరే ఏదేం ముచ్చట చెప్తా అని చెప్పేసి మళ్ళీ అటే మూసుకపోతే
చెప్పుదామన్న వరకు వచ్చిండయ్యా నీ తమ్ముడు. సమ్మవ్వ సారవ తల్లి, ఎవడల్ల రాజన్న, ఏం జరుగుతుందేమో నువ్వే చూసుకో తండ్రి.
ఏమైందక్క?
ఏమైందమ్మా? పానం హుషారు లేదా ఏంది?
దానికెందుకు పానం మంచుకోలేదు, దానికో బుల్లి పని మనిషి వస్తాడు కదా. నా మోడు నన్నేడు తిట్టుడు కదా. దేవుడా బాంచాను సమ్మక్క సారక్క నువ్వే కాపాడు.
అరే స్వామి, ఇంకా ఆటో రాజు ఫోన్ చేయరా, దవాఖాన తీసుకుపోదాం.
ఆటో ఎందుకయ్యా?
ఏముచ్చట నువ్వు చెప్పేది?
ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్.
खत्म, bye bye, tata, good bye, गया.
బాబుగారు ఒంట్లో కరెంట్ లేదు అని అనుకున్నా, కానీ పెద్ద ట్రాన్స్ఫరమే ఉంది.
అరే స్వామి ఇటు రారా, సీత ఇట్రా, లక్ష్మి ఇటు రావే. అరే తమ్ముడు, ఈ అమ్మాయికి వెనక ముందు ఎవ్వరు లేరు, సాయం చేద్దాను మన ఇంటికి తీసుకొస్తే నువ్వు జీవితాన్ని ఇచ్చినావు కదరా, సంతోషం రా.
అన్నయ్య, మీరు ఇంత ఈజీగా ఒప్పుకుంటారని అనుకోలేదన్నయ్య.
అరే తమ్ముడు, ఇంట్లో న్యాయం బయట న్యాయం ఉండకూడదురా. నా దృష్టిలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా నేను సహించా.
అమ్మయ్యా, కథ సుఖాంతానికి వచ్చింది. కానీ నా ఇంటికి ఒక బుల్లి వారసుడు వస్తాడు.
బాబుగారు, మీ ఇంట్లోకు పని మనిషిలాగా వచ్చిన సీతక్కని మీ ఇంటి కోడల్ని చేసుకున్నారు. కానీ నేను ఎన్ని రోజుల నుంచో మీ ఇంట్లో పని చేస్తాను, మరి నా పరిస్థితి ఏంటిది?
ఏ నువ్వేం రాజు పడకమ్మా, నీ మొగడు ఈ భూమండలం మీద ఎక్కడ నుండో వాడిని వెతికి వెతికి పట్టకచ్చి నీకు అప్ప చెప్తా, సరేనా?